రైతు సోదరులకు ప్రధానమైన అలానే బాధాకరమైన విషయం ఏంటంటే, గత సంవత్సరం హరినాథ్ గారు తీవ్రంగా నష్టపోయారు. దానికి కారణం అవగాహన లోపం, బాధ్యతారహితంగా ఇతర రైతులు వ్యవహరించడం వల్ల వారు ఈ నష్టాన్ని చూడవలసి వచ్చింది. అదేంటంటే, ఇతర రైతులు ఇంతకు ముందు మన ప్రకృతి వ్యవసాయ అధికారులు కానీ ప్రకృతి వ్యవసాయ రైతులు కానీ అనేక మార్లు ఉద్దేశించి చెప్పిన వారు ఎవరు అంటే దాని గురించి తెలుసుకునే పరిస్థితిలో లేరు. పాత పంట వ్యర్థాలను కలియ దున్నించమని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వారికి సులభంగా ఉంది కదా అని ఏది తగలబెట్టడం అనే చర్యని చేపడుతున్నారు. దానివల్ల ఇతర రైతులు భూమికి నష్టం, ఇంకొకటి ఇతర రైతులకి నష్టం జరుగుతుంది. అలా నష్టపోయిన రైతే మన హరినాథ్ గారు. గత సంవత్సరం ఇది జరిగింది. ఏం జరిగింది హరినాథ్ గారు?
నాకు 2.5 ఎకరాలు మాగాడి ఉందండి. అరెకరం మెట్ట, దిబ్బ అంటాము, మెట్ట ప్రాంతం అన్నమాట.
అవును,
ఆ అరెకరం మెట్ట మీద మనం ఇంతకుముందు ఒకసారి ఇట్లే కార్యక్రమం చేసాము, ఈ ఒక వీడియో చేసాము.
ఆహారపు అడవి అని
ఆహార పడవి ఇంటి కోసం నేను ఆహార పడవి ఏ ప్రకృతి పరంగా పండిస్తూ ఏ కెమికల్స్ ఏమి చేయకుండా నేను అది తయారు చేసుకోవాలి ఇంటి వరకు అని చెప్పి మొదలుపెట్టాను. దాదాపు ఒక 4 సంవత్సరాల వరకు, 5 సంవత్సరాల వరకు చేసుకుంటూ వచ్చాను. అన్ని పండ్ల మొక్కలు కానివ్వండి, తర్వాత కింద నిమ్మకాయ మొక్కలు, అరటి పండ్లు, బొప్పాయి మొక్కలు, ఇవి టేకు 2-3 చెట్లు, మద్ది చెట్లు, వాటితో పాటు పక్కన మనకి గానుగ మొక్కలు 2 వీటి పెట్టి వెరైటీస్.
రేర్ వెరైటీస్,
తర్వాత అరటి మొక్కలు ఒక 4, జామ మొక్కలు ఒక డజను ఇవి పెట్టాను. కంచెగా చుట్టూ అప్పుడు ఎండాకాలం గేదెలు పశువులు ఇవన్నీ రాకుండా కంచెగా ఉండాలని వెదురు మొక్కలు పెట్టుకున్నాను. ఆ వెదురు బాగా పెరిగింది, 5 సంవత్సరాలకి చాలా బాగా పెరిగింది. ఈ ఆహార పడవితో పండ్ల మొక్కలు ఇట్లా చాలా రకాలు పెట్టుకున్నాను. దాదాపు ఒక 50 రకాల మొక్కలు దాకా ఉండేవండి, 50 రకాలు ఉండేవి.
ఔషధ గుణాలు ఉన్న మొక్కలు, అలా చాలా అంటే రేర్గా దొరికేవి కూడా మీ క్షేత్రంలో అప్పుడు నేను వచ్చినప్పుడు చూడటం జరిగింది.
అవునండి, సహజంగా వచ్చే మనకి దూలగుండి కానివ్వండి, తర్వాత కొండపిండి ఆకు, అత్తపత్తి ఆకు ఇవన్నీ ఉండేవి. ఈ ఎండాకాలం వచ్చినప్పుడు ఏమవుతుందంటే అండి, మొక్కజొన్న వేస్తారు.
ఏం జరిగింది?
రెండో పంటగా మాగాడిలో, మాకు చుట్టూ ఉన్న మాగాడిలో వరి ప్రధానం అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేస్తారు. మొక్కజొన్న మనకి ఏప్రిల్ చివరికి కోత అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎండిపోయి ఉంటుంది కదా, దాన్ని తగలబెట్టేస్తారు అనమాట. అది ఒక రైతు అని కాదు, ఒక చోట ఎక్కడో తగలబెడితే ఆకు పంట ఎకరాలు ఎకరాలు తగలబడుకుంటూ వస్తుంది. ఆ మంట వెళ్ళగొస్తుంది, ఎందుకంటే మొత్తం ఎండిపోయి ఉంటుంది, గాలికి అది వచ్చేస్తుంది, ఆగదు. అట్లా వచ్చినప్పుడు దిబ్బ మీద నాకు నేను వేసుకునే అడుగు ఏంటంటే, ఎండాకాలం అప్పుడు ఆ ఆచ్ఛాదనకి నాకు ఆ పడ్డ ఆకుని నేను తీసేయను. ఆకులు అట్లాగే ఉంటాయి, కింద ఎండిపోయిన ఆకులు అలాగే ఉండిపోతాయి నేల మీద.
అదే ఎండిపోయి కుళ్ళి అంటే మాన్యూర్గా తయారవుతుంది.
ఆ ఆకులు పడి మా మల్చింగ్కి మనకి ఎక్కువ మల్చింగ్కి మనకి వచ్చి హ్యూమస్ పెరిగి కింద బ్యాక్టీరియా అవి పెరిగి చెట్లు వచ్చేది.
మల్చింగ్ లాగా కూడా ఉపయోగపడుతుంది.
జామకాయ మొక్కలు అవన్నీ ఉండేవి అన్నమాట, అరటి మొక్కలకి అవి. ఎప్పుడైతే ఈ తగలబడిందో ఆ నిప్పు ఎక్కడ పెట్టారనేది ఒక ఊరికి ఒక చివర ఉంటుంది, ఏదో 10-20 ఎకరాలు 30 ఎకరాలు తగలబడుకుంటూ వచ్చేస్తుంది. అలా మంట వచ్చి దిబ్బ మీదకి వచ్చేసి ఎండిపోయి నాకు తగలబడుతూ చెట్లు కూడా మొత్తం తగలబడ్డాయి. వెదురు మొక్కలు మొత్తం అయింది అసలు.
దాదాపు
వెదురు దాదాపు కాదండి, మొత్తం పోయింది, ఆసమైంది.
మొత్తం ఆల్మోస్ట్
ఒక 2-3 మొక్కలు ఎట్లా బతికాయి అంటే చుట్టూ పచ్చగడ్డి ఉంది. నేను గడ్డి కోయడము, దున్నడము, కలుపు మొక్క కొట్టడం ఏమి చేయను కాబట్టి చుట్టూ పచ్చగడ్డి ఉన్నప్పుడు ఆ పచ్చగడ్డి వల్ల 2 నిమ్మకాయ మొక్కలు బతికాయి. పెద్దవైనాయి. టీకు చెట్టు, మద్ది, కరక్కాయ ఇవి చాలా పెద్ద చెట్లు అయ్యాయి. పెద్ద చెట్లు కాబట్టి అవి కాలకుండా ఉన్నాయి. వెదురు, జామ, అరటి, బొప్పాయి, మునగ, ఈ నిమ్మ మొక్కలు అప్పుడే పెట్టాను. ఒక 3 అడుగులు ఎత్తు వచ్చి ఉన్నాయి అవి. ఒక 60 మొక్కల దాకా అవి.
మొత్తం.
కస్తూరి మనకి పెట్టుకున్న బొట్టు అను అది వాడతాము కదండి, సింధూరం, ఆ మొక్క పెట్టాను నేను తీసుకొచ్చి ఒక శాంపుల్గా అసలు పెరుగుతుందని.
అవును,
అది కొన్ని రోజులు గింజలు వచ్చి తీసుకున్నాను ఆ మొక్క. తర్వాత వాటర్ యాపిల్ శాంపుల్గా పెట్టాను. వాటర్ యాపిల్ చాలా కాయలు బాగా వచ్చాయి. ఆ మొక్క ఇట్లా పెట్టుకున్న దాదాపు ఒక 50 రకాల మొత్తం తగలబడి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే నల్లగా అయిపోయి ఒక దిబ్బ మామూలు మట్టిగా అయిపోయింది. నేను 5 సంవత్సరాలు కష్టపడి ఆహారపడికి తయారు చేసుకున్న దాన్ని ఈ రైతులు వాళ్ళు కాల్చడం వల్ల ఏమవుతుందంటే ఎండాకాలము ఎండిపోయి ఉంటుంది కాబట్టి తగలబడి ఇటువంటి నష్టం జరిగింది.
పూర్తిగా నష్టపోయారు ఇక అది.
మొత్తం అది పూర్తిగా పోయింది. ఇప్పుడు మళ్ళీ నేను చేసుకోవాలంటే ఇప్పుడు అది నష్టము గ్రౌండ్ నుంచి స్టార్ట్ చేయాలి.
మళ్ళా ఇక గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేయాలి.
నష్టం అంటే కేవలం డబ్బుతోనా అంటే అది డబ్బుతో కాదు, సమయము పోయింది.
డబ్బు, సమయం, మీ శ్రమ,
నేల వచ్చేసి నేల కాల్చడం వల్ల ఏమవుతుందంటే నా వేడికి లోపల బ్యాక్టీరియా మొత్తం పోతుంది. ఆ బ్యాక్టీరియా మళ్ళీ మనం వానపాములు కానివ్వండి, చెట్లకు కావాల్సిన బ్యాక్టీరియాని పెంచుకోవడానికి మళ్ళీ సమయం పడుతుంది. ఈ 4 సంవత్సరాల సమయం మొత్తం శ్రమ మొత్తం 4 సంవత్సరాలు వెనక్కి పోవాల్సి వస్తుంది. మళ్ళీ నేను మామూలుగా ఈ పాటికి వచ్చి 5 సంవత్సరాలు ఇక్కడి నుంచి ముందుకు రావాల్సింది, ఇప్పుడు మళ్ళీ ఒక 5 సంవత్సరాలు వెనక్కి పోయి వెనక నుంచి మళ్ళీ పని చేసుకునే వాళ్ళు. అట్లా సమయము పోయింది, డబ్బులు పోయినాయి, శ్రమ పడ్డ శ్రమది నష్టపోయింది. ఇది బాధ్యతారహితం అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు అయిపోగానే తేలిక ఆ పంట అవశేషాలని దున్నేస్తే అయిపోతుంది. అలా దున్నకుండా తొందరగా పని అయిపోవాలని కాల్ చేస్తారు అనమాట రైతులు చేసే పని అది. అది ఒక ఎత్తు అయితే, రెండోది ఇంతకుముందు మాకు మొక్కజొన్న వరకే ఉండేది. ఇప్పుడు వరి పొలాలను కూడా వరి కోత అప్పుడు ఏం చేస్తున్నారంటే మెషిన్లు పెడుతున్నారు. మెషిన్ పెట్టేసి వరి గడ్డి మొక్కలు కలిపి పడిపోతుంది, అది పశువులు ఎక్కువ లేదు, గడ్డికి అమ్ముకోవడం లేదు అని దాన్ని కూడా తగలబెట్టడం వచ్చింది.
చివరికి వరిగడ్డి కూడా.
ఇప్పుడు వరి గడ్డి కూడా తక్కువైపోయి వరిని కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే, నేను వేసుకునే దేశవాళీ విత్తనాలు ఒక్కోసారి కొంచెం ఆలస్యంగా 6 నెలల పంట అట్లా వేసుకుంటాను. అది పంట మీద ఉన్నప్పుడే పక్కన వీళ్ళదేమో బీపీటీలు వేస్తారు, అందరు బీపీటీ వేస్తారు. ఆ బీపీటీ 4 నెలల పంట, డిసెంబర్కి అంతా కోత అయిపోతుంది. నేను వేసుకున్న 6 నెలల పంట అవి జనవరి సంక్రాంతి తర్వాతకు వస్తుంది కోత చివరికి.
పంట ఉన్నప్పుడు తగలబెడితే అది మళ్ళీ అదే ఇబ్బంది వస్తుంది, పంట పోతుంది నాకు. కాబట్టి ఆ పంట సమయానికి వీళ్ళు రైతులు తగలబెట్టడం ఒకటి ఇబ్బంది అయితే నేల పోతుంది, వాళ్ళేమో కెమికల్స్ చేస్తారు.
అలా దాని మీద కూడా ఇబ్బంది చూసారా?
చూశానండి, అది ఎకరాలెకరాలు తగలబడేటప్పుడు అసలు ఆ పొగ మాకు ఊర్లో ఇండ్లలోకి వచ్చి పొగ ఇంటి చుట్టూ ఏది మనకి ఏదైనా కాల్చినప్పుడు చిన్న నల్ల బూడిద చిన్న చిన్న నల్లగా దుమ్ములా పడ్డట్టు పడుతూ ఉంటుంది.
కాకపోతే అవును.
అట్లా ఇంటి మీద పడి వాసన వచ్చేదన్నమాట. మనం చదువుతున్న న్యూస్ పేపర్లో ఢిల్లీలో పొల్యూషన్ అయింది, హర్యానా పంజాబ్లో తగలబెడితే పొల్యూషన్, అది ఇక్కడ కూడా జరుగుతుంది. ఏమంటే మనకి ఇక్కడ ఇంకా అంత పెద్ద ఎత్తున పట్టించుకొని పొల్యూషన్ అనేది రాలేదు, ఎవరు పట్టించుకోరు, కానీ జరుగుతుంది. ఇక్కడ మొదలైంది అది. ఈ వరి తగిలిపించినప్పుడు నాకు నేను పొలంలో లేనప్పుడు, మధ్యాహ్నం పూట పొలంలో ఉండము, మా దాదాపు ఇంటికి వచ్చేస్తాము భోజనం కాబట్టి.
భోజన సమయం కాబట్టి
అప్పుడు వేరే అతను ఎవరో పని చేసుకుంటూ అతను చెప్పాడు అనమాట, ఏమంటే పక్కన మంట వస్తుంది మీ పొలానికి వస్తుంది చూసుకోండి అని. పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ పెట్టిన మనిషి లేరు, ఎక్కడ పెట్టారో తెలియదు. అది ఏదో 5-10 ఎకరాల ముందు అయినప్పుడు పెడితే అది ఎండ మరి మొత్తం గడ్డి అంతా ఎండిపోయింది కాబట్టి అది పక్క పక్క పొలాలు తగులుకుంటూ కూడా వస్తుంది. అప్పుడు ఆ పరిస్థితి అంటే రాబోతే అది వస్తుందన్నమాట.
వచ్చి మీ పంట మీద ఉన్న చేను మీద కూడా రాబోయింది మీరు
అది రాకుండా ఏం చేయాల్సి వచ్చిందంటే గడ్డిని మొత్తం పక్క వచ్చేలో ఎండు గడ్డిని మొత్తం జరిపేసి గట్లెంబడి మొత్తం చుట్టూ గట్టి ముందు జరిపేసుకొని కొంతవరకు నీళ్లు చల్లుకుంటూ వచ్చి చేసి పెట్టి ఆపుకోవాల్సి వచ్చింది అక్కడ ఉండి. దానివల్ల కొంతవరకు నాకు వరి, నేను వేసుకున్న వరి రకం నాకు వచ్చిందండి. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు ఏదో మొక్కజొన్న 1 ఎకరా 2 ఎకరాలు తగలబెట్టుకునే వాళ్ళు కాస్త ఇప్పుడు వరి కూడా తగలబెట్టేసి పశువులకు లేకుండా గడ్డి లేకుండా వరిని తగలబెట్టుతున్నారు.
పరిస్థితి వచ్చింది.
ఇది చాలా దారుణంగా జరుగుతుంది. దాని ప్రభావం చాలా ఉంటుంది మనుషుల ఆరోగ్యం మీద ఉంటుంది. ఎందుకంటే పొల్యూషన్ అనేది నేల పాడవుతుంది, నేలకి ఇది ఉండదు, పశువులకి గడ్డి ఉండదు, పశువులకు మేత పోతుంది. పోయినప్పుడు పశువులు పెంచే వాళ్ళు కూడా తగ్గిపోతారు. అంటే ఈ అన్ని రకాలుగా అది ఇబ్బంది జరుగుతుంది.
అవును.
కాబట్టి అది ఆ బాధ పోయిన సంవత్సరం నాకు జరిగింది. దిబ్బ మీద ఆహారపడే నేను 4 సంవత్సరాలు కష్టపడి పెంచుకున్న చెట్లు వెదురు అన్నీ తగలబడిపోయాయి. మొన్న ఈ వరి పంట కోసం ముందు ఈ వరి కాల్చడం వల్ల వరికి ఇబ్బంది నాకు తట్టుకోవాల్సి వచ్చింది. నేను వెళ్ళి పని చేసుకోబట్టి కాపాడుకోవాల్సి వచ్చింది. అన్ని కంటి ముందు మొత్తం తగలిపోయి ఇబ్బంది అది చెప్పలేమండి బాధ.
ఎటువంటి మనోవేదనకి గురయ్యారు మీరు?
ఎందుకంటే మనకి ఒక మొక్క, చిన్న మొక్క మనకి, కానీ మనం పెంచుకొని ఇంట్లో ఒక చిన్న ఏదో వచ్చినా ఎంతో పశువుల సంతోషపడి ఆనందించింది లేదు.
అవును, ఒక పసిపిల్లాడిలాగా
అట్లాంటిది 4 సంవత్సరాలు కష్టపడి ఆహారపడి వస్తుంది, ఇక మనకి తయారవుతుంది అనుకున్నది మొత్తం ఒకటేసారి పోతే అది బాధ చెప్పడానికి ఉండదు.
అది వర్ణాతీతం,
మనకి ఘంటసాల గారి పాత పాట ఒకటి ఉంది, అది గుర్తొస్తుంది ఒక్కోసారి. ఏ నిమిషానికి ఏం జరిగిన ఒక పాట ఒకటి వస్తుంది.
ఎవరు ఊహించెదరు అని.
తర్వాత ఒకనాటి ఉద్యానవనము నేడు కనము అది ఏ మరుభూమిగా మార్చితివని చెప్పి ఆ పాట బాధ అవుతుంది. ఆ బాధ అవుతుంది.
మరి అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమన్నా మీకు ఆ నష్టపరిహారం కానీ ఏమన్నా రావటం జరిగిందా?
అది రాలేదండి. అంటే ఒక 2 విషయాలు, అది నాకు విషయాలు పూర్తిగా తెలియదు, కానీ అదేమన్నా నేను పెట్టుకున్న పంటని ఇన్సూరెన్స్ చేయించి ఇన్సూరెన్స్ వస్తుంది అనేది ఉండొచ్చేమో, కానీ అది నాకు వివరాలు తెలియక నేను అది ఇన్సూరెన్స్ సైడ్ వెళ్ళలేదు.
గవర్నమెంట్ నుంచి అంత సపోర్ట్ వస్తుంది అంటే అది తగలబడింది కాబట్టి తగలబడిన తర్వాత వెళ్ళి చెప్తే ప్రయోజనం ఉండదు, ముందుగానే చేసి.
కానీ ఆ ఇన్సూరెన్స్ కూడా మరి ఎటువంటి కండిషన్స్లో వస్తుంది అనేది కూడా
అవునండి, అది చేయలేదు, ఆ వివరాలు నేను కనుక్కోలేదు, అది వివరాలు కనుక్కోలేదు.
చూడాలి
కానీ ఇప్పుడు ఇన్సూరెన్స్ అంటే సరే వాళ్ళు ఇస్తారు, ఏదో నష్టపరిహారం డబ్బులు వస్తున్నాయి తప్ప, కానీ సమయము పోయింది, పెట్టుకునే మొక్కలు పోయాయి, చెట్టుకున్న ఇన్ని రోజులు కష్టపడి చేసి పంట ఇంకా వస్తుంది దాని నుంచి మనకి ఆహారం రెడీ అవుతుంది అనుకున్న సమయంకి పోతే అది దాన్ని పూడ్చడం అనేది కుదరదు.
అనేది
డబ్బులే వస్తాయి, డబ్బులు సరే వస్తుంది కొంతవరకు అంతే. దీన్ని అది ప్రధానంగా చెప్పాల్సింది రైతులకు చెప్పి ఆపిచ్చి అలా కాదు ఇంకో ప్రత్యామ్నాయం చేసుకోండి అని చెప్పించాలి. కానీ నష్టపోయిన తర్వాత నష్టపరిహారం ఇచ్చిన దానివల్ల అంత ఉపయోగం ఉంటుంది? ఈ నష్టాన్ని పూడ్చలేం కదా. ఇప్పుడు నేల పాడవుతుంది, పొల్యూషన్ వచ్చేసి జనాల ఆరోగ్యాలు పాడవుతున్నాయి, పశువులకి మేత పోతుంది. ఆ నష్టాన్ని పూడ్చడానికి అది ముందు ఇప్పుడు ఇక్కడ మొదలైంది కాబట్టి తగలబడ్డం అనేది ఇప్పుడే ప్రధానంగా గవర్నమెంట్ నుంచి ఆఫీస్ నుంచి ఏదైనా తీసుకుంటే తీసుకొని కొంచెం వాళ్ళు ప్రచారం చేసి రైతుల చేత ఒప్పించి రైతులకు అవగాహన కల్పించి అలా కాదు ఇలా చేసుకోండి అని, లేదు ఇంకో ప్రత్యామ్నాయంగా గడ్డి చేసి పెడితే బాగుంటుంది.
అవేర్నెస్ తీసుకొస్తే
కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం హర్యానా పంజాబ్లో చూస్తున్నాను, ప్రతి సంవత్సరం కాలుస్తున్నారు, ఢిల్లీలో జరుగుతుంది చూస్తున్నాం. ఇక్కడ అంటే దానికి అనుసంధానంగా పశువులను తీసుకురావాలి మనకి. అదే మళ్ళీ దాన్ని ఏమంటారు, మన మూలాలకు వెళ్ళాల్సి వస్తుంది. పాడి పంట, పాడి అనేది సపరేట్గా చేసి ఒక ఇండస్ట్రీని పెట్టేసి సపరేట్ చేశారు, పంట నుంచి తీసేశారు, పంటని వేరేగా చేశారు, పంట ఏక పంట అయిపోయింది. పాడికి అవసరమైతే గడ్డి మేత అవసరం కాబట్టి ఎప్పుడైతే మనం మళ్ళీ రెండు అనుసంధానం చేస్తామో ఈ అవగాహన రైతులకు కల్పించి బాబు ఇది చేసుకోండి అని ఇస్తే అప్పుడు జరుగుతుంది తప్ప అంతవరకు వీళ్ళకి ఎంత చెప్పినా ఒకరిద్దరు మారుతారేమో తప్ప ఎక్కువ మంది అంత తొందరగా వీళ్ళకి.
సైకిల్
ఎందుకంటే తేలిక ఎక్కువ కౌలు తీసుకునే వాళ్ళు పొలాలు చేసుకునే ఏంటంటే ఇప్పుడు తగలబెట్టేస్తే అయిపోతుంది, తర్వాత పంట నాకు ఒక రోజుకి నాకు ఇంకో రోజుకి ఇంకో పంటకి తయారైపోతుంది, నేల తయారవుతుంది రెండో పంటకని ఆలోచనే తప్ప జరిగే నష్టం ఏంటి, దానివల్ల ప్రభావం ఏంటి అనేది అది అవగాహన లేదు వాళ్ళకి.
సమ్మర్ కంప్లీట్ అయ్యేటప్పటికి రెడీ అవుతూ ఉంటుంది. ఈజీ అంటే రూపాయి ఖర్చు లేకుండా నా పని అయిపోతుంది కదా అని అనుకుంటున్నారు.
అవుతుంది
కానీ వారి యొక్క పంట భూమికి ఎంత నష్టం చేస్తుంది అనేది తెలుసుకోవట్లా, ఇతర రైతులకి ఎంత ఇబ్బంది పెడుతుంది అనేది కూడా అర్థం చేసుకోవట్లేదు.
రైతులకైనా ఒక్కటే కదా, ఎప్పుడైతే కాలుస్తారు చెప్పాను కదా, పొగ ఊర్లలోకి వస్తుంది.
అవును, పొల్యూషన్,
గ్రామ పొలం ఎక్కడో ఊరి పైన మొత్తం పొలంకి వచ్చి మాకు రోడ్డు మీద వాహనాలు వెళ్ళేటప్పుడు కూడా కనిపించదు.
పర్యావరణం అంతా కలుషితం అయిపోతుంది.
ఆ పొగకి అసలు ఎదురుగా ఏమి కనిపించేది కాదు. పగలపూట మనకి పొద్దున్నే చీకట్లో మంచు ఎట్లా వచ్చి అద్దాల మీద అయిపోతుందో, మంచు మీద వెళ్ళేటప్పుడు కష్టమో, అట్లా పగలపూట వెళ్ళేటప్పుడు కూడా ఆ పొగ కనిపించదు. చాలా రకాలుగా నష్టపోతాం మనం. చెట్లు పోవడం ఒకటి, ఊర్లో గ్రామాలలో అంత పొగ అంత వచ్చి ఆ పొల్యూషన్ వల్ల శ్వాస ఇబ్బందులు వస్తాయి.
హరినాథ్ గారు, అంటే మీకు జరిగిన ఈ నష్టం అనేది ఎవరు తీర్చలేనిది. అంటే ఎందుకంటే మనీ అనేది మీరు తిరిగి కొంత సమయం ద్వారా సంపాదించుకోగలుగుతారు.
మీ అదే వృధా అయిన సమయాన్ని అంటే మీ శ్రమని తిరిగి తెచ్చడం అనేది కష్టమైంది. మీకు ఎదురైన ఈ సమస్య నుంచి ఇతర రైతులకు ఎదురవ్వకూడదంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఇట్లా పంట తగలబెట్టే వారికి కానీ, పంట తగలబెట్టాలి అని అనుకునే వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పంట తగలబెట్టడం అనేది కేవలం ఒకే ఒక ఆలోచనతో చేస్తున్నానండి. తర్వాత పంటకి నాకు సమయం దొరుకుతుంది అని ఒకే ఒక ఆలోచన, పని తేలిగ్గా అయిపోతుంది, నాకు ఇంకా వేరే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఒక అగ్గిపుల్లే కదా అని ఆలోచన. కానీ దానివల్ల నష్టం అనేది ఎంతవరకు జరుగుతుంది అనేది అవగాహన లేదు రైతులకి. అది ఇప్పుడు దాన్ని ఒకవేళ ఆ పంట అవశేషాన్ని కలియ దున్నితే, నేలలోనే కలియ దున్నేస్తే కర్బన శాతం పెరుగుతుంది. మనకి భూమి సారవంతం కోసం పరీక్షలు చేసి కార్డు ఇచ్చినప్పుడు ఎక్కడా కూడా కర్బన శాతం లేదని తెలుస్తోంది. కాబట్టి కర్బన శాతం పెరగాలి అంటే ఈ పనులు చేసినప్పుడు కర్బన శాతం పెరగదు, భూమి నేల సారవంతం కాదు. కాబట్టి రైతులకు అవగాహన కలిగించాల్సింది ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున తీసుకోవాలి. ప్రభుత్వాలు కానివ్వండి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ వీళ్ళు ఎక్కువ చేసి దాన్ని కలియ దున్నడం అని. కలియ దున్నడం అనేది కూడా పెద్ద ఖర్చు కాదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వచ్చాయి మనకి, రోటావేటర్స్ వచ్చాయి, రోటా మల్చర్స్ వచ్చాయి. అవి ఏం చేస్తాయంటే ముక్కలు ముక్కలు చేసేసి మల్చింగ్ అలా చేయడం ఒకటి ఉంది, లేదంటే నేలలో కలిగి దున్నుతుంది. దానివల్ల కర్బన శాతం పెరిగి నేలకి సారవంతం అయ్యే అవకాశం ఒకటి ఉంది. రెండు, పశుగ్రాసంగా వాడడానికి ఏదైనా ఉపయోగకర చేయగలిగితే వాళ్ళు దానికి ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఇప్పటికీ ఉన్నారు కొంతమంది పశువులు పెంచే ఉన్నారు, వాళ్ళ వరకు చేయరు, వాళ్ళ గడ్డి వాళ్ళు చూసుకుంటారు. మిగతా వాళ్ళకి కూడా అది చెయ్యండి, అది ఇవ్వండి అని చెప్పే అవకాశం చేయించే ఉంటే అదొక అవకాశం ఉంటుందండి. కేవలం ఒక తర్వాత పంటకి నాకు సమయం కావాలి, కేవలం డబ్బు ఖర్చు ఒక 1000, 500, 1000 రూపాయలు రోటావేటర్ ఖర్చు అవుతుంది అనుకోని నష్టం చాలా జరుగుతుంది. దాన్ని అవగాహన కలిగిపించి పెద్ద ఎత్తున చేసి వాళ్ళకి ఆగుతారు.
చూశారు కదండి, అంటే రైతు నేస్తం తరఫున కూడా అంటే మేము విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి ఎవరూ కూడా వారి యొక్క పంట వ్యర్థాలను తగలబెట్టవద్దని. కలిగి దున్నించుకుంటే కనుక మీ భూమి సారవంతంగా మారి నెక్స్ట్ వేయబోయే పంటకి వేసే ఎరువులు అయ్యే ఖర్చు తగ్గుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా దయచేసి పంటలను తగలబెట్టవద్దని విన్నవించుకుంటున్నాము. ఓకే హరినాథ్ గారు, thank you అండి.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.